Stv news కి స్వాగతం. పట్టణంలోని దివ్య గార్డెన్స్ లో విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. బాలలపై జరిగే అఘాయిత్యాలను అరికట్టేందుకు పోక్సో చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని, విద్యార్థులకు పాఠశాల స్థాయిలోనే చట్టంపై అవగాహన కల్పించాలని అన్నారు. ప్రతి పాఠశాలలో ఎంఈఓలు ఈ చట్టంపై ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహించాలని తెలిపారు. 2012లో అమల్లోకి వచ్చిన ఈ చట్టం ప్రకారం 18 ఏళ్లలోపు బాలలపై లైంగిక నేరాలకు పాల్పడ్డ వారికి కఠిన శిక్షలు విధించే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిపుణుడు డేవిడ్ రాజ్ ఉపాధ్యాయులకు పోక్సో చట్టం, పాఠశాల నిర్వహణ, వ్యక్తిత్వ వికాసం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. పాల్గొన్న విద్యార్థులకు, వక్తలకు, ఎన్సీసీ సభ్యులకు కలెక్టర్ జ్ఞాపికలు అందించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీవాణి, అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, డిఎల్ఎస్ఏ సెక్రటరీ రాధిక, జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొరాలిటీ, ఎథిక్స్ అంటే ఒక కాన్ఫిడెన్స్. కానీ ఇప్పుడు ఇది సోషల్ మీడియా ఏజ్లో, ఇది ఫాస్ట్ మూవింగ్ వరల్డ్లో చాలా తేడా అయింది. పిల్లలు కూడా చాలా వరకు హెవీ సోషల్ మీడియా తోటి ఎక్స్పోజర్లో ఉన్నారు. అదే సేమ్ సోషల్ మీడియా టీచర్స్కి, పేరెంట్స్కి మన అందరి ముందు ఉంది. దీంతో ఏమవుతుంది అంటే చాలా వరకు కంటెంట్స్ అలౌడ్, లీగల్ ఉంటుంది, చాలా వరకు ఇల్లీగల్ కంటెంట్స్ కూడా మన మొబైల్లో వస్తుంది. దీంతో పాటు మన ఏదో చూస్తున్నామో, ఏదో వింటున్నామో, మన మైండ్ మీద అది కూడా అఫెక్ట్ అవుతుంది. ఈ జిల్లాలో నేను వచ్చిన తర్వాత మల్టిపుల్ పాక్సో కేసెస్ చూడడం జరిగింది. కానీ నేను రాకముందు కూడా ఇక్కడ కేసెస్ చాలా ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్లో పాక్సో సంబంధించిన కేసెస్ ప్రతి సంవత్సరం, మళ్ళీ ఇంతకుముందు 10th board exams అయింది. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ క్యాలెండర్ కూడా చాలా బిజీగా వచ్చి కాబట్టి మనం పెట్టలేకపోయాము. కానీ దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అంశం ఏమంటే, ఇది వర్క్షాప్ ఎందుకు ఎంత ఇంపార్టెంట్ ఉంది, ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎంటైర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్టూడెంట్స్ మీద ఆధారపడి ఉన్నాయి. స్టూడెంట్స్ లేకుంటే మీది డిపార్ట్మెంట్ ఉంటుందా కదా? పేరెంట్స్ చాలా నమ్మకంతో వాళ్ళ పిల్లలకి మీ డిపార్ట్మెంట్ దగ్గర, మీ స్కూల్ దగ్గర పంపిస్తున్నారు. ఆ నమ్మకం నిలబడాలి అంటే మీ అందరికీ ఆ ఏజ్ గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్ అవన్నీ మీకు ఖచ్చితంగా అవగాహన ఉంటేనే ఆ నమ్మకం నిలబడుతుంది. పోక్సో చాలా ఇంపార్టెంట్ చట్టం. ఎందుకంటే మన సమాజంలో ఇప్పుడు చాలా వరకు తేడా వచ్చినాయి.